Hi hello welcome back to Sayad Raziya channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఒక టూ త్రీ డేస్ నుంచి నాకు కొద్దిగా వర్క్ ఉండడం వల్ల నేను అనేది వీడియోస్ పోస్ట్ చేయలేకపోయానండి. ఈరోజు నేను మధ్యాహ్నం లంచ్లోకి గోరుచిక్కుడు ఫ్రై అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ గోరు చిక్కుడును మా సైడ్ అయితే గాన ఏమంటారంటే మట్టికాయలు అంటారండి. ఇక్కడ ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా పిలుస్తారు. కొంతమంది మట్టికాయలు అంటారు, కొంతమంది ఏమో గోరు చిక్కుడు అంటారండి. నేనైతే ఎప్పుడు గోరు చిక్కుడు తీసుకున్నా, బెండకాయలు తీసుకున్నా, ఏది తీసుకున్నా కానీ కాల్ కేజీ మాత్రమే నేను ప్రిపేర్ చేస్తానండి. ఎందుకంటే కాల్ కేజీ ప్రిపేర్ చేస్తే కనుక టేస్టీగా వస్తుందండి. మనం హాఫ్ కేజీ చేస్తే కనుక టేస్ట్ అనేది రాదండి. ఇది మీ ఎంతమంది మీలో అబ్జర్వ్ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే మటుకు కాల్ కేజీ తీసుకుని ఫ్రై అనేది ప్రిపేర్ చేస్తే బాగా టేస్టీగా ఉంటుంది, తొందరగా అయిపోతుందండి. అర్ధ కేజీ అయితే మా ఇంట్లో అయిపోదండి. ఈరోజైతే నేను మధ్యాహ్నం లంచ్లోకి గోరు చిక్కుడు ఫ్రై అండ్ లెమన్ రైస్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. మా పిల్లలు అయితే లెమన్ రైస్ ఒక్కటే తినేస్తారండి. నెక్స్ట్ ఈ గోరు చిక్కుడు ఫ్రై అనేది నైట్కి ఉపయోగపడుతుందని నేను మధ్యాహ్నం చేసేస్తున్నానండి. నైట్ కంపల్సరిగా మేము చపాతీలు ప్రిపేర్ చేసుకుంటాము కాబట్టి చపాతీలోకి ఏ గోరు చిక్కుడు ఫ్రై అనేది చాలా బాగుంటుంది. కాబట్టి నేను ఇక కర్రీ ఏమీ పప్పు రసం అటువంటివి ఏమీ చేయకోకుండా డైరెక్ట్గా నేను గోరుచిక్కుడు ఫ్రై అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ గోరు చిక్కుడులో మనకు చాలా పీచు పదార్థం అనేది ఉంటుందండి. కాబట్టి మీరు వీక్లో ఏదో ఒక రోజు ఈ గోరు చిక్కుడు ఫ్రై అనేది కంపల్సరిగా ప్రిపేర్ చేసుకొని తినడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. మనము ఈ గోరుచిక్కుడు ఫ్రై తినడం వల్ల మనకు కాన్స్టిపేషన్ కూడా రాకుండా ఉంటుందండి. అలాగే గ్యాస్ ట్రబుల్ని కూడా ఇది రిమూవ్ చేస్తుంది. నేనైతే ఈ గోరు చిక్కుడును ఒలుచుకున్న తర్వాత కుక్కర్లో వేసి వాష్ చేసిన తర్వాత వాటర్ పోసి అలాగే ఉప్పు వేసి ఉడకబెట్టుకొని దాన్ని వడపోసుకొని తర్వాత నేను గోరుచిక్కుడు ఫ్రై అనేది ప్రిపేర్ చేసుకుంటానని. నేను డైరెక్ట్గా అలాగే చేయనండి. కొంతమంది అలాగే చేస్తారు. కర్రీస్ అనేవి ఉడకబెట్టుకోకుండా డైరెక్ట్గా కర్రీ చేసేస్తారు. నాకు అలాగైతే ఇష్టం ఉండదండి. ఈ వీడియోను ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే కనుక ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ అనేది యూట్యూబ్ నుండి సజెస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈరోజైతే నేను పిల్లల గురించి వాళ్ళ హెల్త్ పట్ల కొన్ని విషయాలను నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే కనుక చూడండి ఫ్రెండ్స్.
ఫస్ట్ పిల్లలకు ఎటువంటి ఫుడ్ని ఇవ్వాలి అంటే, వాళ్ళకు మనము ఏ ఫుడ్ అయితే తింటామో అదే ఫుడ్ని పిల్లలకు కూడా ఇవ్వాలండి. ఎందుకంటే వాళ్ళకు సపరేట్గా ప్రిపేర్ చేస్తే అది పెద్దగా అయిన తర్వాత కూడా అట్లాగే వాళ్ళు సపరేట్గా ప్రిపేర్ చేయాలని చెప్తారండి. కాబట్టి మనము మనం ఫస్ట్ మనము ఇంట్లో కారము ఉప్పు అనేది పిల్లలు ఏ విధంగా తింటారో అదే విధంగా చూసుకొని మనము ఎక్కువ కారాలు ఎక్కువ ఉప్పులు వేయకుండా తక్కువగా వేసుకొని మనము ప్రిపేర్ చేసుకోవాలండి. ఆ ఫుడ్నే పిల్లలకు కూడా ఇవ్వాలండి. మార్నింగ్ టైమ్స్ మనము టిఫిన్లోకి చపాతీ నెక్స్ట్ క్యారెట్ ఫ్రై అనేది ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి. క్యారెట్ ఫ్రై అనేది కొద్దిగా ఉప్పు కారం తక్కువ వేసుకొని మనం ప్రిపేర్ చేసుకోవాలండి. నెక్స్ట్ పిల్లలకు చపాతీ ఒక్కటే మనము తినిపించకూడదు. చపాతీతో పాటు క్యారెట్ ఫ్రైని కూడా మనము తినిపించడం అలవాటు చేయాలి. మెయిన్గా పిల్లలకు మనము వెజిటేబుల్స్ అనేవి కంపల్సరిగా ఇవ్వాలండి. మనకు పోషకాలు అనేవి వేటి నుంచి లభిస్తాయంటే వెజిటేబుల్స్ నుంచే. కాబట్టి మీరు చపాతీ ప్రిపేర్ చేస్తే చపాతీతో పాటు బెండకాయ ఫ్రై అయినా క్యారెట్ ఫ్రై అయినా ఏ ఫ్రై చేస్తే ఆ ఫ్రై మటుకు కంపల్సరిగా తినిపించాలండి. వాళ్ళు తినరు కాబట్టి ఆ చపాతీలోకి ఏ జాము నెక్స్ట్ ఏ చక్కెర అవి వేసి తినిపించడానికి ప్రయత్నించొద్దండి ఫ్రెండ్స్. కంపల్సరిగా ఫ్రైస్ వెజిటేబుల్ ఫ్రైస్ అనేవి తినిపించడానికి ప్రయత్నం చేయండి. ఈ వెజిటేబుల్స్ నుంచి మనకు ఎక్కువ పీచు పదార్థం అనేది లభిస్తుంది. అలాగే పోషకాలు కూడా లభిస్తాయి. అలాగే ఈ వెజిటేబుల్స్ నెక్స్ట్ ఆకుకూరలు అనేవి కూడా మన కంటికి చాలా మంచివండి. కాబట్టి మీ పిల్లలకు డైలీ లైఫ్లో ఈ వెజిటేబుల్స్ అనేవి ఇంక్లూడ్ చేయండి. మీ పిల్లలు అనేది ఈ వెజిటేబుల్స్ని తినడం వల్ల కాన్స్టిపేషన్ కూడా మీ పిల్లలకు అస్సలు ఉండదండి. ఫ్యూచర్లో మంచిగా హెల్తీగా ఉంటారండి. అలాగే ఎటువంటి గ్యాస్ ట్రబుల్ ఇటువంటివి కూడా మీ పిల్లలకు దరిచేరవండి. మెయిన్గా నేను చెప్పేది ఏమిటంటే మీ పిల్లలకు గన మీరు వెజిటేబుల్స్ను గన కంపల్సరిగా ఇస్తే కన మీ పిల్లలకు అనేది ఫ్రీ మోషన్ అవుతుంది. అలాగే మీ పిల్లలు అనేది యాక్టివ్గా ఉంటారండి. మీ పిల్లలకు కడుపు నొప్పి ఇటువంటివి ఎటువంటివి ఉండదండి. మీ పిల్లల గట్ హెల్త్ కూడా బాగుంటే మీ పిల్లలకు ఎటువంటి రోగాలు అనేవి దరిచేరవండి. కంపల్సరిగా మీ పిల్లలకు మటుకు వెజిటేబుల్స్ నెక్స్ట్ ఆకుకూరలు అనేది ఇవ్వడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకో విషయం ఏమంటే మీ పిల్లలకు సెల్ ఫోన్స్ను మటుకు వీలైనంత వరకు అలవాటు చేయొద్దండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా తప్పని పరిస్థితుల్లో మీరు సెల్ ఫోన్స్ కన్నా ఇస్తే కనుక మీ పిల్లలకు బొమ్మలు ఉన్న ఛానల్స్ను మాత్రమే పెట్టి ఇవ్వండి. దయచేసి మీ పిల్లలకు మటుకు సినిమాలు మాత్రం చూపించొద్దండి. ఎందుకంటే ఈ సినిమాలు చూపించడం వల్లనే ఇప్పటి జనరేషన్ మొత్తము ఏ విధంగా అయిందంటే ఆ విధంగా అయిందండి. కంపల్సరిగా మీ పిల్లలకు మటుకు సినిమాలు అనేది చూపించొద్దండి. ఈ సినిమాలు చూపించడం వల్ల వాళ్ళకు లేనిపోలే ఆలోచనలన్నీ వాళ్ళ బ్రెయిన్లోకి ఎంటర్ అవుతాయండి. వాళ్ళు వేటిపైన కాన్సన్ట్రేషన్ చేయలేరు. కాబట్టి వాళ్ళకు బొమ్మల ఛానల్స్ మాత్రమే చూపించండి చూపించండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ మీ పిల్లలకు నేర్పించవలసిన అతి ముఖ్యమైన విషయం ఏమంటే ఎదుటి వారిని గౌరవించడం మటుకు కంపల్సరిగా నేర్పించాలండి. ఇప్పుడు పిల్లలు ఎలాగ ఉన్నారంటే ఇంట్లో ఉన్న తల్లిదండ్రులను కూడా గౌరవించడం లేదండి, బయటి వాళ్ళని కూడా గౌరవించడం లేదు. మనము చిన్నప్పటి నుంచే ఎవ్వరు కనిపించినా కూడా చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడం మటుకు కంపల్సరిగా నేర్పించాలి. ఓకేనండి, నాకు తెలిసిన కొన్ని విషయాలు అనేవి మీతో షేర్ చేసుకున్నానండి. ఇష్టమైతే మీ పిల్లలకు నేర్పించండి, లేకపోతే లేదండి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.